అందరికీ నమస్కారం. మనము ఎన్నో ప్లానింగ్స్ వేస్తూ ఉంటాం జీవితంలో. మనకి ఎప్పుడూ కూడా సక్సెసే కావాలి, అస్సలు ఒడిదుడుకులే రావద్దు, జీవితంలో ముందుకెళ్ళాలనుకుంటే ముళ్ళబాటు ఉండొద్దు, నాకు పూలబాటే కావాలి, నాకు చెడ్డ పేరు ఉండొద్దు, మంచి పేరే కావాలి, నేను విజయవంతంగా ముందుకు సాగాలి, ఎప్పుడూ కూడా నేను విజయ పథంలోనే ఉండాలి అని చాలామంది ఆశపడుతూ ఉంటారు. దాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన జీవితం పూలబాటగా మారాలంటే ఏం చేసుకోవాలి, దానికి ఎటువంటి టైం టేబుల్స్ వేసుకోవాలి అనేది శ్రీ ఎంఎస్ఆర్ రావు గారని ఒక చక్కని ఫైనాన్షియల్ ప్లానర్ ఉండి ఆయన ఎంతమంది జీవితాలను గైడ్ చేశారు. వారు వారు చూపించిన మార్గంలో నడిచి ఎంతమందో జీవనాన్ని పూల బాటగా మలుచుకున్నారు. వారి పుత్రులే శ్రీ హిమానంద్ గారు. హిమానంద్ గారు వారికి తండ్రికి తగ్గ తనయుడుగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ ప్రతి దాంట్లోని చక్కగా ప్రతి మనిషికి ఒక మెంటర్గా ఉంటూ చక్కని సలహాలను ఇస్తూ, మీకు కూడా సలహా కావాలంటే ఫైనాన్షియల్ ప్లానింగ్లో కానీ, మెంటరింగ్లో కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ చక్కని సలహాలను ఇస్తూ ముందుకు తీసుకెళ్తారు. వారిని ఈరోజు మనము ఇదం బ్రాహ్మం స్టూడియో ద్వారా ముఖాముఖి ద్వారా పరిచయం చేసుకుని వారితో మాట్లాడి మనము మన జీవన విధానాన్ని ఎలా మలుచుకోవాలో తెలుసుకుందాము. ఈరోజు హేమానంద్ గారిని ఆహ్వానించుకుంటున్నాము. నమస్కారం అండి హేమానంద్ గారు, స్వాగతం ఇదం బ్రాహ్మం స్టూడియోకి.
నమస్కారం అండి. Thank you thank you అండి.
చెప్పండి మీ ఫ్యామిలీ గురించి, మీ గురించి.
నా పేరు హిమానంద్ అండి. మీరు చెప్పినట్టుగానే నేను బీకామ్ గ్రాడ్యుయేట్ని. ఫైనాన్షియల్ ప్లానింగ్ అది చేస్తుంటాను. ఫైనాన్షియల్ ప్లానింగ్లో భాగంగా ఇన్వెస్ట్మెంట్స్, ఇన్సూరెన్స్ వాటి యొక్క అవసరాలు అందరికీ ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళ యొక్క ఇది తీస్తూ ఉంటాను. ఇది నాకు మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చిందండి. మా నాన్నగారు ఫైనాన్షియల్ ప్లానర్గా చేస్తూ ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఆయన తర్వాత నేను ఫైనాన్షియల్ ప్లానర్గా వెళ్దామని నిర్ణయించుకున్నాను. మా నాన్నగారు దగ్గర దగ్గర ఒక ఆరేడు సంవత్సరాల పైనే ఫైనాన్షియల్ ప్లానింగ్లోని, అంతకు ముందు కూడా ఇన్సూరెన్స్ అడ్వైజర్గా ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను ఏళ్ళ వరకు కూడా ఉన్నారు. సో ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న సబ్జెక్ట్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను అనమాట. నేను మా అమ్మగారితో పాటే ఉంటున్నానండి. నేను, మా ఆవిడ, మా ఇద్దరు పిల్లలు.
ఓకే, చాలా సంతోషం అండి. మీరు ఈ ఇన్సూరెన్స్ సెక్టర్లో రావడానికి మీ నాన్నగారు ప్రే ప్రోత్సాహం అన్నారు కదా, వారు ఎటువంటి సేవలను అందించేవారు ఈ సొసైటీకి?
నాన్నగారు ప్రప్రథమంగా ఇన్వెస్ట్మెంట్స్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ బాగా చేసేవారండి. లైఫ్ ఇన్సూరెన్స్ బాగా చేస్తున్న తరుణంలోనే ఆయనకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఆయన ఫస్ట్ పాలసీ తీసుకున్నారనమాట. ఆయనకు పాలసీ తీసుకున్న తర్వాత ఆయన మా ఇంట్లోనే ఆ పాలసీ ఉపయోగపడడం ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అన్నదానికి you know అర్థమయ్యి ఇది అందరికీ కూడా ఉండాలి. అది కొంత చాలా తక్కువ మందికి మన భారతదేశంలో చూసుకుంటే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అనేది చాలా తక్కువ మందికి ఉంది. అందులోనే హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా చాలా తక్కువ మందికి ఉంది. సో ఇది ప్రతి ఒక్కరికి రావాలి, అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి అన్న ఇదితోనే ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెన్సీ స్టార్ట్ చేసి చాలామందికి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి చాలామందికి క్లెయిమ్స్లో కూడా హెల్ప్ చేశారు. సో ఆ రకంగా నాకు ఇన్సూరెన్స్ మీద అంటే ఆయన తర్వాత ఆయన క్లయింట్స్కి సర్వీస్ ఇద్దామని చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట.
చాలా సంతోషం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, ఆరోగ్యం కోసము మీరు ఇన్సూరెన్స్ చేస్తున్నారు కదా, ఆ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి వివరించండి.
హెల్త్ ఇన్సూరెన్స్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనం ఉపయోగించుకోకుండా ఉండాలి అని అనుకుంటూ తీసుకోవాల్సిన ప్రోడక్ట్ అండి.
అవును.
అంటే హెల్త్ ఇన్సూరెన్స్ మనకు ఉండాలి, కానీ అది ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి అంటే మనం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి ఎప్పటికీ రాకూడదని అనుకుంటూ ఉండాలి. ఒకవేళ అలా అయిన పక్షంలో ఇవాళ రేపు హాస్పిటల్ బిల్స్ ఎలా ఉంటున్నాయో అందరికీ తెలుసు. తలనొప్పి వచ్చిందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే బిల్లు చూశాక బీపీ కూడా వచ్చిందంట, అలా ఉంది పరిస్థితి. ఈ ధరలు you know treatment ధరలు చాలా వేగంగా పెరుగుతున్నాయి. దాని నుంచి మనని మనం కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక బ్యాకప్ అనేది ఉండాలి. అది హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారానే వస్తుంది. మనకి ఎన్ని డబ్బులు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా ఒక హెల్త్ ఎమర్జెన్సీ వచ్చింది అంటే ఆ హెల్త్ ఎమర్జెన్సీకి ఎంత పవర్ ఉంటుంది అంటే మన కూడబెట్టుకున్న ఆస్తులన్నింటినీ కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి రావచ్చు కొన్నిసార్లు. సో దానివల్ల హాస్పిటల్ బిల్స్ నుంచి తప్పించుకోవడానికి, ప్లస్ ఇన్సూరెన్స్ ఉంటే ట్రీట్మెంట్లో కూడా మార్పులు ఉంటాయి. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఇన్సూరెన్స్ ఉంది అంటే పేషెంట్స్కి బాగా ఎక్కువగా బిల్లులు చేసేసి ఇన్సూరెన్స్ వస్తుంది కదా అని చెప్పి చేసి అవసరమైన టెస్టులు, అవసరం లేని టెస్టులు, అవసరం లేని ట్రీట్మెంట్స్, మందులు అవి కూడా బాగా చేస్తుండేవారు. ఇన్సూరెన్స్ ఉండడం వల్ల ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు కంపెనీస్, ఇన్సూరెన్స్ కంపెనీస్కి కూడా ప్యానల్ డాక్టర్స్ అని చెప్పి ఉంటారు. ఆ ప్యానల్ డాక్టర్స్ కూడా ఈ ట్రీట్మెంట్స్ని క్వశ్చన్ చేస్తారు. ఈ టెస్ట్ ఎందుకు చేశారు, ఈ టెస్ట్ చేయడానికి మీకు ఎక్కడ అనుమానం వచ్చింది, ఈ ట్రీట్మెంట్ ఎందుకు ఎంచుకున్నారు అని చెప్పి ట్రీట్మెంట్ని క్వశ్చన్ చేయడం వల్ల ట్రీట్మెంట్ కూడా సరిగ్గా జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకటి ఆరోగ్యపరంగా సరైన ట్రీట్మెంట్ జరుగుతుంది, రెండు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండకుండా ఉంటుంది. దానివల్ల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాల్సిన అవసరం ఉంది.
కుటుంబంలో తండ్రి ఎంత బాధ్యతగా కుటుంబాన్ని పోషిస్తాడో అలాగే అదే దీంట్లో కూడా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం అని చెప్పారండి హేమానంద్ గారు. మీరు హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా చెప్తారు, అందరికీ గైడ్ చేస్తారని విన్నాను, దాని గురించి వివరించండి.
అవునండి, ఇది కూడా నాకు మా నాన్నగారు నేర్పించిందేనండి. S I P plus H I P plus T I P అన్నది ఒకటి ఆయన డిజైన్ చేసుకున్నారు. ఇందులో ఇందాక మనం మాట్లాడుకునేది హెచ్ఐపి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ అనమాట. అంటే ఈ కాన్సెప్ట్ ఎందుకు డిజైన్ చేశారంటే ఆర్థికంగా ఇబ్బంది ఉండదు అని అనుకుంటే మనిషికి చాలా ధైర్యంగా, భరోసాగా ఉంటుంది. ఎస్ఐపి అన్న దాంట్లో ఏమవుతుందంటే అది ఇన్వెస్ట్మెంట్కి సంబంధించింది అనమాట. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించింది. లాంగ్ టర్మ్లో మనకి మంచి వెల్త్ క్రియేట్ చేసే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు ఒక ఐదేళ్ళు కానీ, పదేళ్ళు కానీ, పదిహేను ఏళ్ళు కానీ, ఇరవై ఏళ్ళు కానీ మనం ముందు నుంచి మనం ఖర్చులు ప్లాన్ చేసుకోగలిగితే దానికి చాలా తక్కువ బర్డెన్ మన మీద పడే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఎస్ఐపి మనకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ మనకి ఫైనాన్షియల్గా హెల్త్ అవసరాలు వచ్చినప్పుడు మనల్ని కాపాడుతుంది. అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్, ఇది లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించిందనమాట. ఒకవేళ ఒక కుటుంబంలో ఒక సంపాదించే ఒక వ్యక్తి కనుక లేరు అని అనుకుంటే ఆ కుటుంబం పరిస్థితి ఊహించుకుంటేనే చాలా దారుణంగా ఉంటుంది. టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఏంటంటే అతి తక్కువ ఇన్సూరెన్స్ ప్రీమియంతోని అతి ఎక్కువ కవరేజ్ ఇచ్చే విధంగా డిజైన్ చేయబడింది అనమాట. ఎప్పుడూ కూడా ఇలాంటివి చూస్తూ ఉంటాము, కానీ మన ఇంట్లో జరగదులే అనుకుంటాం. కానీ అలా జరిగిన వాళ్ళను చూసినప్పుడు ఒక చిన్న భయం అనేది ఏర్పడుతుంది. మనము ఉన్నా లేకపోయినా మన కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అంటే ఖచ్చితంగా మనకు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్, తగినంత టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఉండడం చాలా అవసరం.
మీరు ఎన్నో అవేర్నెస్ క్యాంప్స్ అంటే కంపెనీస్లో కానీ వీటిల్లో కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఫైనాన్షియల్ గురించి కూడా కండక్ట్ చేస్తారనగా దాని గురించి వివరించండి.
అవేర్నెస్ అంటేనండి, ఇందాక నేను చెప్పిన concept S I P plus H I P plus T I P, ఈ కాన్సెప్ట్ చాలా తక్కువ మందికి తెలుసు. ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. దీని గురించి తెలియడం వల్ల ఏమవుతుంది అంటే ఈ కాన్సెప్ట్ని మనం అలవర్చుకోవడం వల్ల మన జీవితంలో రాబోయే ఆర్థిక ప్రయాణాలు కానివ్వండి, లేదంటే ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ఇబ్బందులు అనకూడదు, ఖర్చులు కానివ్వండి, లేకపోతే మన జీవితంలో జరిగే ఈవెంట్స్లో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ ఏదైతే ఉంటుందో దానికి మనం ముందుగానే ప్లాన్ చేసుకోవడం వల్ల లైఫ్ అనేది చాలా సింప్లిఫై అయిపోతుంది. ఇందాక చెప్పుకున్నట్టుగా ఆర్థికంగా ఇబ్బంది లేదు అనుకుంటే మనం పీస్ ఆఫ్ మైండ్తో ఉండగలం.
పూలబాటలా ఉంటుంది జీవితం.
<laughs> పీస్ ఆఫ్ మైండ్తో ఉండగలిగితే మనం చేసే పని కూడా చాలా బాగా చేయగలం. సో అందుకని ముందు నుంచే, అంటే ఇప్పుడు ఒక వ్యక్తి నలభై ఐదేళ్ల వ్యక్తికి ఇరవై ఐదేళ్ల వ్యక్తికి మనం కంపేర్ చేసుకుంటే ఇరవై ఐదేళ్ల నుంచి ప్లాన్ చేసుకుంటే కనుక ఆ బర్డెన్ అనేది చాలా తక్కువగా పడుతుంది. అదే నలభై ఐదేళ్ల వ్యక్తి ప్లాన్ చేసుకోవాలంటే కొంచెం బర్డెన్ ఎక్కువ పడవచ్చు. ఎందుకంటే ఏజ్ పరంగా వచ్చే రిస్క్స్ కానివ్వండి, లేకపోతే అంత ఎక్కువ కాలం ఇన్వెస్ట్ చేసే అవకాశం లేకపోవడం కానివ్వండి, దానివల్ల కాస్త ఎక్కువ బర్డెన్ పడుతుంది. అదే ముందు నుంచి ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఈ ఇబ్బంది లేదా ఈ బర్డెన్ అనేది ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువగా పడే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళకి ముందు నుంచే ప్లానింగ్ చేసుకోవాలి, ప్రతి ఒక్క విషయాన్ని ముందు నుంచే ప్లానింగ్ చేసుకోవాలన్న దాంతో అవేర్నెస్ క్యాంప్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ ఫైనాన్షియల్ అవేర్నెస్ సెషన్స్ అనేవి కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట.
వెరీ నైస్ అండి. మీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి? ఏమేం చేద్దాము, ఎలా చేద్దాము, ఇంకా ఎలా అందరికీ ఈ స్ఫూర్తిని ఇద్దాం అనుకుంటున్నారు?
భవిష్యత్ ప్రణాళిక అంటే ఒకటేనండి. ఇప్పుడు ఏదైతే నేను కాన్సెప్ట్ చెప్పానో, ఈ ప్లానింగ్ ఏదైతే చెప్పానో అది ఖచ్చితంగా ఒక మూడు నుంచి నాలుగు లేదా ఐదు సంవత్సరాల లోపు కనీసం ఒక వెయ్యి కుటుంబాలకైనా ఈ ప్రణాళికని మనం ఇచ్చి వాళ్ళు దీని ద్వారా బెనిఫిట్ పొందేలా చేయగలగాలి. లాంగ్ టర్మ్లో అయినా సరే వాళ్ళు ప్లాన్ చేసుకునేలా చేయగలగాలి. సో అది ప్రస్తుతం నా ప్రణాళిక అండి రాబోయే నాలుగైదు సంవత్సరాలకి.
ఈ రంగంలోకి వద్దామను యువతకి మీరు ఇచ్చే సలహాలేంటి? వాళ్ళు ఎలా రాణించగలుగుతారు?
ఈ రంగంలోకి రావాలి అంటేనండి, మొట్టమొదటిగా ఈ ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి గురించి బాగా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, మనం బోల్డంతమంది క్లయింట్స్తో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది రేపు. వాళ్ళ అవసరాలన్నీ విని వాళ్ళకి ఏమి కావాలో తెలుసుకుని దానికి సరిపడ్డ ప్రోడక్ట్ మనం ఇవ్వగలగాలి అంటే కనుక వీటన్నిటి గురించి నాలెడ్జ్ తెలుసుకోవాలి. అండ్ ఇంకొకటి ప్రప్రథమంగా కావాల్సింది ఏంటి అంటే సర్వీస్ చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ కావాలి. హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి కానివ్వండి, టర్మ్ ఇన్సూరెన్స్కి సంబంధించి కానివ్వండి, లేదా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కానివ్వండి, ఫ్యూచర్లో మనము వాళ్ళకి సర్వీస్ ఎంతవరకు ఇవ్వగలము, ఆ సర్వీస్ మనం ఇవ్వాలి, వాళ్ళకి అవసరమైనప్పుడు మనం అక్కడ నిలబడగలగాలి. ఆ నిలబడగలిగిన కెపాసిటీని తెచ్చుకోవాలి. ఆ నిలబడగలిగినటువంటి సర్వీస్ మోటో ఉండాలి. అండ్ ఈ ప్రోడక్ట్స్ అన్నిటి గురించి తెలుసుకొని వాళ్ళకి ఏది కావాలో అది మనం ఇవ్వగలగాలి. చాలాసార్లు ఏమవుతుందంటే, నేను పర్సనల్గా చూశాను, నేను వాళ్ళ దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంటుంది, ఒక పర్టికులర్ ప్రోడక్ట్ వాళ్ళు డిజైన్ చేసుకుని ఉంటారు, దాన్నే ఎంతసేపు పుష్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి అవసరమైనటువంటి ప్రోడక్ట్ గురించి మనం చెప్పాలి అనుకుంటే కనుక దాని గురించి మనకి తెలిసి ఉండాలి. అందుకని ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ అన్నింటిలోని మంచి అవగాహన తెచ్చుకొని సర్వీస్ మోటివ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ రంగంలో రాణించగలరు.
మీకు ఇచ్చిన టెస్టిమోనియల్స్ అంటే మంచి క్లయింట్స్ ఎంతో సంతోషపడి హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో కానీ ఇచ్చిన టెస్టిమోనియల్స్ గురించి వివరించండి.
ఈ టెస్టిమోనియల్ నాకన్నా కూడా మా నాన్నగారికి ఎక్కువ చెందుతుంది. ఎందుకంటే నేను చేసిన వర్క్ అంతా కూడా మా నాన్నగారు నాకు నేర్పించిందే. చాలా కొద్దిమంది క్లయింట్స్ ఉంటారు, చాలా ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది అలవర్చుకుంటారు. ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఒక ఎత్తు, ఫైనాన్షియల్ ప్లానింగ్ని ఇంప్లిమెంట్ చేయడానికి చాలా ఫైనాన్షియల్ డిసిప్లిన్ కావాల్సి ఉంటుంది. చిన్న అమౌంట్ అయినా కూడా రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేస్తూ ఒక ఆరేడేళ్లలో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్, అంటే ఇక్కడ అమౌంట్స్ చెప్పచ్చో లేదో నాకు తెలీదు, బట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కంటే కూడా డబల్ కంటే ఎక్కువగా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ ఫండ్ వాల్యూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నాన్నగారిని నన్ను ఎప్పుడు కూడా మెచ్చుకుంటూ ఉంటారు, thank you అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా మాకు తెలిసిన పెద్ద ఆవిడ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడకి అరవై ఆరేళ్ళు. అరవై ఆరేళ్లలోని ఒక చిన్న మిస్టేక్ ఏం జరిగింది అంటే, ఇంతకు ముందు తీసుకుంటున్న పాలసీలోని వాళ్ళు ప్రీమియం తగ్గించమని చెప్పి అడిగినందుకు గాను ఆన్లైన్ ఫోన్ టెలి ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని టాప్ అప్ పాలసీ కింద కన్వర్ట్ చేసేసారు. దానివల్ల ఏమైంది, వాళ్ళు ఉపయోగించుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు వాళ్ళకు ఉపయోగపడలేదు అది. దానివల్ల వాళ్ళు అక్కడ డిస్కంటిన్యూ చేసేసారు. డిస్కంటిన్యూ చేసిన తర్వాత ఒక సంవత్సరానికి నేను పరిచయం అయ్యాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఇంకొక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మూడు నెలలకే ఆవిడకి స్టంట్ వేయాల్సిన అవసరం వచ్చింది పాపం. అప్పటిదాకా ఆవిడ బీపీ టాబ్లెట్ వేసుకోలేదు, ఆవిడకి బీపీ లేదు, షుగర్ హిస్టరీ ఉంది కానీ బీపీ లేదు. ఆ మూడు నెలల కాలంలోని ఆవిడకి సడ సడన్గా ఆయాసం కానివ్వండి అది డెవలప్ అయ్యి స్టంట్ వేయాల్సిన అవసరం వచ్చింది. దానికి ఈ పా నేను ఇచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఏదైతే ఉందో అది ఉపయోగపడింది. సో ఇంతకు ముందు అంటే నేను మూడు నెలల క్రితం పరిచయం అవ్వకపోయి ఉన్నా లేదా ఆ పాత పాలసీ ఉన్నా వాళ్ళకి అది ఉపయోగపడి ఉండేది కాదు.
చూసారు ఎంత
సో ఆవిడ చాలా మొన్న కూడా రీసెంట్గా కలిసినప్పుడు కూడా ఆవిడ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించబట్టి అంత పెద్ద ఖర్చు నుంచి దగ్గర దగ్గర రెండున్నర లక్షల వరకు ఒక ఖర్చు అయిందండి. సో ఆవిడ ఆ ఖర్చు నుంచి తప్పించుకోగలిగినా లేకపోతే చాలా ఇబ్బంది పడి ఉండేవాళ్ళు అని చెప్పి చాలాసార్లు చెప్తూ ఉంటారు అనమాట. ఇలాగ ఒకటని కాదండి, చాలామంది చిన్న చిన్న క్లెయిమ్స్ నుంచి పెద్ద పెద్ద క్లెయిమ్స్ వచ్చినంత వరకు కూడా మనం ఇచ్చే సపోర్ట్ని బట్టి చాలామంది సాటిస్ఫై అవుతూ ఉంటారు.
చాలా సంతోషం అండి. ఆరోగ్యమే మహాభాగ్యము. చూశారు కదా, ఆ భాగ్యాన్ని మీరు కూడా పొందాలనుకుంటే తప్పక హిమానంద్ గారిని సంప్రదించండి. ధన్యవాదాలు.